పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో ఇటీవల దొంగతనాలకు పాల్పడుతున్న డిగ్రీ విద్యార్థి కవ్వంపల్లి అరుణ్ కుమార్ను అరెస్ట్ చేసినట్లు డీసీపీ కరుణాకర్ తెలిపారు. నిందితుడి నుండి 23.6 గ్రాముల గోల్డ్, 40 తులాల వెండి ఆభరణాలు, కొంత నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరెస్టుకు సంబంధించిన వివరాలను డీసీపీ వెల్లడించారు. స్థానికంగా డిగ్రీ చదువుతున్న అరుణ్ కుమార్ జల్సాలకు అలవాటు పడి తన ఖర్చుల కోసం ఇటీవల దొంగతనాలకు పాల్పడుతున్నారు. తాళం వేసిన ఇళ్లను గమనించి రాత్రిపూట చోరీలకు పాల్పడేవారు. ఇదే క్రమంలో ఇటీవల మూడు దొంగతనాల సంఘటనలో నిందితుని అరెస్ట్ చేసి కటకటాలకు పంపించినట్లు డీసీపీ వెల్లడించారు.
గత 3-4 డేస్గా ఈ నెల 10వ తేదీ, 11వ తేదీ, తర్వాత 14వ తేదీలో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించిన కేసులను ఛేదించడానికి వాళ్ళు గోదావరిఖని మరియు ఇతర ప్రాంతాల్లో కూడా టీములుగా విడిపోయి వాళ్ళు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. చాలా చోట్ల నిందితుల కోసం, సస్పెక్టెడ్ పర్సన్స్ కోసం వెరిఫై చేస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి పోలీసును చూసి పారిపోతున్న సందర్భంలో, ఫైన్ లైన్ కాలనీలో పోలీసును చూసి పారిపోతున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకొని విచారణ చేసినప్పుడు అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్ అని, అతను మన గోదావరిఖని పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఏజ్ సుమారుగా 23 ఇయర్స్ ఉంటుంది. ఇతను డిగ్రీ స్టూడెంట్. ఇతని దగ్గర 23.6 గ్రాముల బంగారం, 45 తులాల వెండి, 500 రూపీస్ ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయని అతన్ని విచారణ చేసినప్పుడు అతను గోదావరిఖని ఏరియాలో ఏవేవైతే ఎక్కడైతే అతను తిరుగుతున్న సందర్భంలో ఇళ్లకు తాళం వేసినటువంటి ఇళ్లను చూసి ఆ రోజు నైట్లో వాటిలో ఇతను తాళం పగలగొట్టి దొంగతనాలు చేసినట్టుగా ఇతను ఒప్పుకోవడం జరిగింది. మూడు దొంగతనాలు అతను చేసినట్టుగా 10వ తేదీ, 11వ తేదీ, 14వ తేదీలకు సంబంధించి మూడు దొంగతనాలు అతను చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇతను స్టూడెంట్ అయినప్పటికీ జల్సాలకు అలవాటు పడి చెడు తిరుగుడు తిరుగుతూ ఆ ఖర్చుల కోసం దొంగతనాలు చేయడం అనేది అలవాటుగా చేసుకొని ఇతను ఈ దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఇప్పుడు చెప్పినటువంటి బంగారం, సిల్వర్, అదేవిధంగా నగదు కూడా 500 రూపీస్ సీజ్ చేయడం జరిగింది.